Hi అండి, నమస్తే. ఈరోజు మనం Ugadhi special recipe Mamidikaya Pulihora ఎలా చేసుకోవాలో చూద్దామండి. పర్టికులర్గా మనకి ఉగాది టైంలో పచ్చి మామిడికాయలు బాగా దొరుకుతాయి కాబట్టి ఎప్పుడూ రెగ్యులర్గా చేసే పులిహోర కాకుండా మామిడికాయ పులిహోరని ఉగాదికి స్పెషల్గా చేసుకుంటూ ఉంటాము. దాన్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా యమ్మీగా ఉంటుంది. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసేద్దాం రండి మరి. Welcome to tasty 24 hours. దీనికోసం ముందుగా నేను ఒక పచ్చి మామిడికాయని తీసుకున్నానండి. పుల్లగా ఉన్నదైతే ఒకటి సరిపోతుంది. సో దీన్ని పీల్ ఆఫ్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. చూసారు కదా, నేను ముందుగానే మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను. లేదంటే తురుముకొనైనా పెట్టుకోవచ్చు అండి, తురుముకొనైనా యాడ్ చేసుకోవచ్చు, మిక్సీ పట్టుకొనైనా యాడ్ చేసుకోవచ్చు. ముందుగానే నేను ఒక హాఫ్ కిలో రైస్ని కొద్దిగా ఆయిల్ వేసి ఉడికించుకొని పెట్టుకున్నాను. ఆయిల్ వేయటం వల్ల మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుందండి. అర కేజీ రైస్కి ఒక పుల్లటి మామిడికాయ అయితే సరిపోతుంది. పులుపు తక్కువగా ఉంటే 1.5 తీసుకోవాలి. ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలను యాడ్ చేసుకోవాలి. పల్లీలు కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి పోపు దినుసులు ఉంటాయి కదండి, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలను కూడా యాడ్ చేసుకొని ఆవాలు చిటపట అనే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తున్నాయి అనుకున్న టైంలో కొద్దిగా జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని జీడిపప్పును కూడా కొంచెం దూరగా వేపుకోవాలి. జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. దీనిలోకి 4-5 పచ్చిమిర్చిల్ని ఇలా పొడవుగా చిలుకల్లాగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో కొద్దిగా ఫ్రై అవ్వాలండి. తర్వాత కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. చూసారు కదా, అన్నీ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోయి పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ని, అలాగే 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. ఇంగువ స్కిప్ చేయకండి, చాలా మంచి టేస్ట్ ఇస్తుంది పులిహోరకి. వీటన్నిటిని మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ కలిసిన తర్వాత ఈ మామిడికాయ పేస్ట్ని ఆయిల్ వదిలేసి ఆయిల్ పైకి తేలే వరకు మనము ఫ్రై చేసుకోవాలండి. ఇదే స్టేజ్లో మనం రైస్కి కూడా సరిపడా సాల్ట్ని ఈ మామిడికాయ పేస్ట్లోనే కలిపేసుకోవాలి. ఇలా సాల్ట్ మొత్తం అంతా కలిపేసుకొని ఆయిల్ ఇలా పైకి ఫ్లోట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మామిడికాయ పేస్ట్లో నుంచి ఆయిల్ రిలీజ్ అవుతున్న టైంలో మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇలా ఆయిల్ ఫ్లోట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పేస్ట్ని మనం రైస్లోకి యాడ్ చేసుకోవాలి. రైస్లోకి యాడ్ చేసుకునే ముందుగా రైస్ని ఒక్కసారి కలుపుకుంటే మనకి పొడి పొడిగా కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ మామిడికాయ పేస్ట్ మొత్తాన్ని రైస్లోకి యాడ్ చేసుకొని ఈవెన్గా రైస్ మొత్తానికి కలిపేలాగా పట్టేలాగా కలుపుకుంటే సరిపోతుంది.
గరిటెతో వీలైతే గరిటెతో, లేదంటే చేత్తో అయినా సరే మంచిగా మొత్తం రైస్ మొత్తానికి పట్టేలాగా మిక్స్ చేసుకోండి, సరిపోతుంది. అంతే అండి, ఎంతో యమ్మీగా ఉండే మన మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడూ తినే పులిహోర కాకుండా మామిడికాయతో పులిహోర చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. పర్టికులర్గా మనకి ఉగాది టైంలో మామిడికాయలు బాగా అవైలబుల్ ఉంటాయి కాబట్టి మామిడికాయ పులిహోరని తప్పకుండా ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. చింతపండు కన్నా కూడా మనం మామిడికాయ, నిమ్మకాయ ఇలాంటివి యూస్ చేయడం మంచిది కదా. సో తప్పకుండా మీరు కూడా ఈ ఉగాదికి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ప్లీజ్ అండి @tasty24hrs ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహోర మీకు ఎలా కుదిరిందో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.